ఈరోజు బైబిల్ ధ్యానము మీ వెలుగును ప్రకాశింపనియ్యుడి. భూమి మీద వెలుగిచ్చుటకు అవి ఆకాశ విశాలమందు జ్యోతులై యుండునుగాక అని పలికెను. ఆదికాండము ఒకటవ అధ్యాయము పదిహేనవ వచనము. దేవుడు ఆకాశ విశాలమునందు జ్యోతులను ఉంచెను. క్రీస్తు యేసునందున్న మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఏడవ వచనము. దేవుడు మనలను క్రీస్తు యేసునందు పరలోకమందు ఉంచియున్నాడు. మనము పరిశుద్ధాత్మ అభిషేకమును పొందినప్పుడు ఈ పరలోక రాజ్యంలోనికి మనము ప్రవేశించుచున్నాము. ఎక్కడైనాను సరే, దేవుడు మనలను ఉంచిన చోటు ఏ స్థలమైనను సరే అది మనకు పరలోకమే. దానిని మనము పరలోకముగా ఎంచుకొనవలెను. అప్పుడు మనము ప్రకాశించుచు ఇతరులకు వెలుగు ఇవ్వగలుగుదుము. అయితే మన చిత్త ప్రకారము మనము ఒక స్థలమును కోరుకొనిన ఎడల, లోతు సొదొమను ఎన్నుకొనినప్పుడు అది అతనికి పరలోకము వలె కనిపించిన రీతిగానే మనమెన్నుకొను స్థలము పరలోకము వలె కనిపించును గాని, సొదొమ మీద అగ్ని గంధకములు వర్షించినప్పుడు అది నరకముగా మారిన రీతిగానే అది మనకు బహు త్వరగా నరకముగా మారును. మనము కాంతి కిరణాలను విరజిమ్ముటకు బదులుగా ఇతరులను అంధకారమునందు మృంగివేయువారముగా ఉందుము. దేవుడు మనలను పరలోకపు స్థలములలో ఉంచి మనము భూమి మీద వెలుగివ్వవలెనని ఎదురు చూచుచున్నాడు. వెలుగిచ్చుటకు ద్వారా ఏలుబడి చేయుట దేవుని యొక్క పరిపాలనా పద్ధతి అయి ఉన్నది. ఇదే మిక్కిలి శ్రేష్టమైన పరిపాలనా పద్ధతి. ఏలుబడి చేయువారు ఆదర్శనీయులుగా ఉండవలెను. ఏలుబడి శక్తి మీద కాదు గాని స్వభావము మీద ఆధారపడి ఉండవలెను. ఒక నిస్వార్థ జీవితము చేయుటకును దేవుని ద్వారా నియమింపబడిన మాదిరి చొప్పున మనము ఏలుబడి చేయుటకును మనకు ప్రకటన మరియు జ్ఞానోదయము ఎన్లైట్మెంట్ ఆవశ్యకములై ఉన్నవి. ప్రభు అయిన యేసు, మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదహారవ వచనము అనెను. మన సత్క్రియల ద్వారా మనము లోకమునకు వెలుగును ఇవ్వవలెనని దేవుడు కోరుచున్నాడు. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలనుకుంటే ఈ వీడియో వివరణను చూడండి.